PR న్యూస్కి స్వాగతం. కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలంలోని అన్ని గ్రామాలలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటాయి. ఈ సంక్రాంతి సంబరాల సందర్భంగా చాకిచర్ల పంచాయతీ మరియు పెద్దపట్టపాలెం పంచాయతీల స్థాయి ఎడ్లబండి రహదారి పోటీలు గ్రామస్తుల సహాయ సహకారాలతో చాకిచర్ల గ్రామంలో నిర్వహించారు. ఈ పోటీలకు పదకొండు జట్లు ఎంపిక కాగా వాటిలో గెలుపొందిన ఆరు జట్లకు దాతల సహాయంతో ప్రైజ్ మనీ ఏర్పాటు చేశారు. ఈ పోటీలను తిలకించుటకు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ పోటీల్లో గెలుపొందిన ఆరు జట్లకు మొదటి బహుమతిగా ఏడు వేల ఒక్క వంద, చివరి ఆరవ బహుమతి రెండు వేలుగా నిర్ణయి నిర్ణయించి పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో గెలుపొందిన మొదటి విజేత మిరియం శ్రీనివాసులు, రెండవ విజేత ఎం మణికార్తిక్, మూడవ విజేతగా శ్రీశ్రీ నగర్ దాసరి సునీత, నాలుగవ విజేత చిలకపాటి శ్రీనివాసులు, ఐదవ విజేత కొల్లు బాలాజీ, ఆరవ విజేత తేజారెడ్డి.
మన సంక్రాంతి సంక్రాంతి సంబరాల్లో భాగంగా చాకిచర్ల రెండు పంచాయతీల స్థాయి ఎడ్ల బండి రాదారి పోటీ నిర్వహించడమైనది. ఈ రోజు ప్రదర్శనకు గాను బహుమతి ప్రకటించినటువంటి దాతల పేర్లు: మొదటి బహుమతి ప్రకటించిన వారు తోట సాంబశివరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు తోట మల్లికార్జున గారు మొదటి బహుమతి ఏడు వేల ఒక వంద రూపాయలు ప్రకటించడం జరిగినది. అలాగే రెండో బహుమతి ప్రకటించిన వారు తటవర్తి సుబ్బారావు గారు రెండో బహుమతి ఆరు వేల రూపాయలు ప్రకటించారు. అలాగే మూడో బహుమతి ప్రకటించిన వారు పలమాల వెంకటేశ్వర గారు మూడో బహుమతి ఐదు వేల రూపాయలు ఈరోజు మన ప్రదర్శనకు గాను ప్రకటించారు. నాలుగో బహుమతి ప్రకటించిన వారు చల్లా చిన్నకోటయ్య గారు వారి కుమారుడు ప్రభాకర్ జ్ఞాపకార్థం నాలుగో బహుమతి నాలుగు వేల రూపాయలు ప్రకటించారు. అలాగే ఈ రోజు ప్రదర్శనకు గాను ఐదో బహుమతి ప్రకటించిన వారు జుట్టు నరేంద్ర గారు మరియు కొల్లు రమణయ్య గారు ఐదో బహుమతి మూడు వేల రూపాయలు ప్రకటించారు. అలాగే ఆరో బహుమతి ప్రకటించిన వారు ఆత్మకూరు ప్రభాకర్ మరియు బాలకృష్ణ గారు ఆరో బహుమతి రెండు వేల రూపాయలు ప్రకటించారు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా దాతలందరూ కూడా ముందుకొచ్చి బహుమతులు ప్రకటించి ప్రదర్శనకి, కమిటీ యాజమాన్యానికి, గ్రామ ఎడ్ల యాజమాన్యానికి సహకరిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. హలో, నాలో మొదటి జతైనటువంటి పార్వతి భరవస. హలో, బయట బయట చేయాల. హలో.
హలో నలభై నాలుగు సెకండ్ల కొరవ కొట్టకూడదండి. రైట్ ఎక్కడున్నా హలో మొదటి మొదటి చెప్పినటువంటి బిట్టు హలో రెండో హలో హలో డ్రాలో మొదటి జతైనటువంటి శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి ఆశీస్సులతో పిట్టు తేజారెడ్డి గారు రెడ్డిపాలెం. శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి ఆశీస్సులతో పిట్టు తేజారెడ్డి గారు రెడ్డిపాలెం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలన్నా. ఆ దూరాన్ని తొమ్మిది నిమిషంలో తొమ్మిది సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మీకు సమయం ఆఖరి నలభై సెకండ్లు మాత్రమే. సమయం ఆఖరి నలభై సెకండ్లు మాత్రమే. వారు రెండవ జత అయినటువంటి చిన్నపాలెం చిన్న గారు జత చాకిపర్ల గ్రామం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్న రెండో జతగా.
చెప్పండి. మందులో ఎక్కేస్తే పోయి ఇద్దరు ఉన్నారు అట్టడి దగ్గర. మన మన ఊర్లో గేటు తోలుకునే వాళ్ళు లేకపోతే ఉంది.
రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మీకు మీకు సమయం ఒక నిమిషం నలభై సెకండ్లు మాత్రమే. ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. చిన్నబాలయం చిన్న గారు, మీకు సమయం ఒక్క నిమిషం మాత్రమే. ప్రేక్షకులు మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్ రావాలా, ఏళ్ళు వేయాలా, కేకలు పెట్టాలా, కేరింతలు కొట్టాలా. ఆ రెండు చక్రాలు పూర్తిగా లైన్ టచ్ అవ్వాలా. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మిరియం శ్రీనివాసులు గారు శ్రీ కుటుంబమ్మ తల్లి ఆశీస్సులతో మిరియం శ్రీనివాసులు గారి జత ప్రదర్శనలో కొనసాగుతున్న తర్వాత జత సిద్ధంగా ఉండాలన్నా జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత మూడవ రౌండ్లో ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత మూడో రౌండ్లో ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నారు. అవకాశం ఉంది, పోరాటం చేయాలా? కొరడా తిప్పి కొట్టరాదు, ముళ్ళకర్ర వాడరాదు, తోకలు ముట్టరాదు. సూచనలు గమనించి ప్రదర్శన చేయాలా. ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణ పాటించాలా. రెండు చక్రాలు పూర్తిగా లైన్ టచ్ అవ్వాలా. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని కరడి ఆకాష్ రెడీగా ఉంది. ఇక చివరికి వచ్చి మరలా తిరిగి నూట తొంభై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మీకు సమయం ఒక్క నిమిషం ముప్పై సెకండ్లు మాత్రమే. ఈ రౌండ్లో నూట తొంభై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
కొట్టబాకండి.
దాటేసినాయి. మొదటి స్థానం.
మీకు సమయం ఆఖరు ఒక్క నిమిషం మాత్రమే, ఒక్క నిమిషం ఉన్నది సమయం.
ఈ లైన్లో పడిపోతుంది.
కులుల్లమ్మ తల్లి ఆశీస్సులతో మిరియం శ్రీనివాసులు గారు చాకిచెర్ల వారి జత లాగిన దూరం మూడు వేల నాలుగు వందల ముప్పై నాలుగు అడుగుల పదకొండు అంగుళాల దూరం లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలని. డ్రాలో ఐదవ జత అయినటువంటి శ్రీ కులుల్లమ్మ తల్లి ఆశీస్సులతో పాములపాటి శ్రీనివాసులు గారు చాకిచెర్ల వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. అయితే తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం మణికార్తిక్ గారు చాకిచెర్ల వారి జత సిద్ధంగా ఉండాలండి. తర్వాత జతగా మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. ఆ ఆ ఆ ఆ రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నారు. ఆ రావాలా, ఏళ్ళు వేయాలా, కేకలు పెట్టాలా, కేరింతలు కొట్టాలా. డ్రాలో ఏడో జతైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం మణికార్తిక్ గారు చాకిచెర్ల వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి.
జత చెప్పమంటారా? చెప్పాలా? రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. మీకు సమయం నాలుగు నిమిషాలు మాత్రమే. ఎం మణికార్తిక్ గారు చాకిచెర్ల గ్రామం వారి చేత మొదటి కొనసాగుతున్నాయి. చెప్పాలా? ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అవకాశం ఉంది, పోరాటం చేయాలా? మీకు సమయం ఒక నిమిషం యాభై సెకండ్లు మాత్రమే. నేను చెప్పినప్పుడు కర్ణాటక. మీకు సమయం ఒక నిమిషం ముప్పై సెకండ్లు మాత్రమే. మీరు మొదటి స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి ఎనిమిది నిమిషంలో నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎన్ మణికార్తీక్ గారు చాకిచెర్ల వారి చేత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. మొదటి స్థానంలో.